కొబ్బరికాయను ఎక్కువగా ఉత్పత్తి చేసే దేశం ఏది? దేశం అన్నా.
భారతదేశం.
ఇండోనేషియా.
ఇండోనేషియా.
ఏంది? కొబ్బరికాయ తెలుసుగా, ఎక్కువగా ఉత్పత్తి చేసేది? కొబ్బరికాయను ఎక్కువగా ఉత్పత్తి చేసేది ఇండోనేషియా. ఎక్కువగా ఉత్పత్తి చేసేది ఏంది? ఎలాగైనా అడగచ్చు. ఓకేనా? నల్లటి గులాబీలు ఏ దేశంలో దొరుకుతాయి? టర్కీ.
టర్కీ.
టర్కీ. టర్కీ అంటే కోడి కాదు, అదో దేశం. టర్కీ అనే దేశంలో ఎటువంటి గులాబీలు దొరుకుతాయంట? Black rose.
Black rose.
నల్లటి గులాబీలు. తక్కువ జనాభా కలిగిన దేశం ఏది? అమెరికాలో దండిగున్నారు. నేనేమడిగా? దేశం అన్నా.
భారతదేశం.
ప్రపంచంలో అతి చిన్న దేశం ఏది?
సిక్కిం.
రేయ్, దేశం రా, రాష్ట్రం కాదు. Vatican city. ఏది? చిన్న దేశం అదే అయినప్పుడు జనాభా కూడా తక్కువగానే ఉంటుంది. దేంట్లో? వాటికన్ సిటీ అనేది దేంట్లో జనాభా తక్కువగా ఉంటారు. మరియు ప్రపంచంలో అతి చిన్న దేశం, మరి అతి పెద్ద దేశం రష్యా. అవును కదా? పెద్దది చిన్నది ఓకేనా? మనిషి కంటి బరువు ఎంత? కన్నుగుడ్డు ఉంది కదా, ఎంత బరువు ఉండిద్ది? రెండా? బరువు బరువు
1 కేజీ.
కేజీ 8 గ్రాములు. 8 గ్రాములు అంటే ఒక కన్ను గుడ్డు బరువు ఎంత ఉండిద్ది? గుర్తుపెట్టుకోండి. మొదటిగా చంద్రుడి మీద నీటిని కనుగొన్న దేశం ఏది?
భారతదేశం.
భారతదేశం. ఏంది అంటే ఏంది? చంద్రుడు తెలుసుగా, అంటే మూన్ యాడుంది, పైన యాడో ఉంది, దాంట్లో నీళ్లు ఉన్నాయి అని కనుగొని దేశం ఏది? అంటే గొప్ప దేశమే, అవును కదా? చాలా కనుక్కుంది. ఏంది? చంద్రుడి మీద నీళ్లున్నాయని మొట్టమొదటిగా కనుగొన్న దేశం ఏది? దేని మీద ఏమున్నాయని? ఏ దేశం? ఓకేనా?
భారతదేశంలో అతిపెద్ద జైలు ఎక్కడ ఉంది? జైలు అంటే తెలుసుగా, తప్పు చేసిన వాళ్ళని జైలు వేస్తారుగా. ఆ జైలు భారతదేశంలో పెద్దది ఉంది, ఎక్కడుంది? బొమ్మనాల, ఢిల్లీ.
Delhi.
Delhi.
Yes sir.
ఎక్కడ? ఢిల్లీ. ఓకేనా? అతిపెద్ద జైలు ఎక్కడ ఉంది? మన క్యాపిటల్ కూడా అదేగా. Okay okay. ఎర్రటి అరటి పండ్లు ఏ దేశంలో దొరుకుతాయి? ఆస్ట్రేలియా. ఏంది? ఆస్ట్రేలియా ఏ అరటి పండ్లు దొరుకుతాయి? ఎర్రటి అరటి పండ్లు. ఓకేనా? ఆస్ట్రేలియా అంటే ఏంటంటే
భారతదేశంలో అతిపెద్ద
కాదు కాదు, వెరీ గుడ్, అతి చిన్న ఖండం. ఓకేనా? ఎన్ని ఖండాలు ఉన్నాయి మనకు? పెద్దది, చిన్నది. ఓకేనా? అగ్గిపెట్టెను కనుగొన్న దేశం ఏది?
China. Delhi.
Britain. ఏంది? బ్రిటన్. అగ్గిపెట్టె తెలుసుగా, అగ్గిపెట్టెను కనుగొనే దేశం ఏది? ఓకేనా? అంటే అగ్గిపెట్టెను కనుగొన్న దేశం ఏది? బ్రిటన్. ఓకే. అగ్గిపెట్టెను కనుగొన్న దేశం. ఓకే. ఒక క్వశ్చన్, ఫస్ట్ అగ్గిపెట్టెను కనుక్కున్నారా లేదంటే తర్వాత? కాదు, ఫస్ట్ అగ్గిపెట్టెను కనుక్కున్నారా లేదా లైటర్? లైటర్.
అగ్గిపెట్టెను కనుక్కున్నారు.
ఫస్ట్ అగ్గిపెట్టెను కనుక్కున్నారా లేదంటే లైటర్ని కనుక్కున్నారా?
అగ్గిపెట్టెను.
లైటర్. ఫస్ట్ లైటర్ కనుక్కున్నారు. ఎవరైనా కన్ఫ్యూజ్ అవుతారు కదా, అగ్గిపెట్టె ఏంది పాతకాలంలో ఉన్నట్టు ఉండిద్ది, లైటర్ ఏంది కొత్త కాలంలో ఈ మధ్య రీసెంట్గా తయారు చేసిన అన్నట్టు ఉండిద్ది. కానీ ఫస్ట్ ఇన్వెంటెడ్ ఏది? ఓకేనా? బల్బుని కనుగొన్న వ్యక్తి? థామస్ అల్వా. ఏం కనుక్కున్నాడు? అతనే ఒక్కసారి కనుక్కోలేదు,
99 సార్లు ఓడిపోయి 101సారి సాధించినారు సార్.
99 కాదు, దానికన్నా ఎక్కువే, 999 సార్లు. మనం ఏం చేస్తాం? మహా అయితే ఓ 2-3 సార్లు ట్రై చేస్తాం ఏదో ఒకటి తయారు చేసే దానికి. అప్పుడేమైంది, చిరాకు వచ్చేసిద్ది, వదిలేస్తాం. కానీ నేనేం చేసినాడు? 999 సార్లు ఫెయిల్ అయినాడు, కానీ పట్టు వదిలినాడా? లేదు. ఆయన అప్పుడు వదిలింటే మనకి ఇప్పుడు లైట్ ఉండేదా? లేదు కదా, అంతే కదా. ఎవరు?
ఓకేనా? రేడియోను కనుగొన్న దేశం ఏది?
China.
Italy. Italy.
Italy.
Italy.
Italy.
రేడియోను కనుగొన్న దేశం Italy.
Italy.
ఏం కనుగొంది? ఓకేనా? అత్యంత వేగంగా ఉండే కాదు కాదు. అత్యంత వేడిగా ఉండే గ్రహం ఏది?
Venus. Venus. శుక్రుడు.
వీనస్.
Venus.
Wait, ఏది?
Venus.
దీంట్లో చిన్న లాజిక్ అనమాట. ఇప్పుడు సూర్యుడు పక్కన ఉండేది ఏంది?
Mercury.
Mercury. అంటే చిన్న గ్రహం ఉంది కదా, మెర్క్యూరీ సూర్యుడు పక్కన ఉండిద్ది. కానీ అది వేడిగా ఉండిద్దా?
No sir.
వేడిగా అస్సలు ఉండదు. ఎందుకంటే దాంట్లో కొన్ని గ్యాసెస్ అలాంటివి అనమాట. దాని తర్వాత ఏముంది?
Venus.
Venus. అబ్బా, ఓకేనా? అత్యంత వేడిగా ఉండే గ్రహం ఏది? వీనస్. ఓకేనా? మొట్టమొదట మనిషి తిన్న పండు ఏది?
Banana.
నోరు మూసుకుని తెలియకుండా.
పనస.
ఖర్జూర.
Yes sir.
Yes sir.
ఖర్జూర పండు.
Yes sir.
ఖర్జూర పండు.
Yes sir.
మనిషి మొదటిగా తిన్న పండు ఏది? ఓకేనా? బాగా గుర్తుపెట్టుకోండి, మనిషి మొదటిగా తినే పండు. మన జాతీయ గీతాన్ని మొదట ఏ భాషలో రాశారు?
Hindi.
Telugu.
Bengal.
Bengal.
Bengali అంటే తెలుసుగా ఏంది మన
Bengali.
Yes sir.
జాతీయ గీతం ఏంది? జనగణమన.
Yes sir.
Jana Gana Mana ఎవరు రాసినది?
Yes sir.
ఫస్ట్ దేంట్లో రాశారు? బెంగాలీ.
Bengali.
ఓకేనా? భారతదేశంలో రైల్వే స్టేషన్ లేని రాష్ట్రం ఏది?
కర్ణాటక.
ఉన్నాయి, బర్లర్లోనే ఉంది కదా.
China.
రే, చైనా వేరే దేశం రా. మన దేశం, మన భారతదేశంలో Railway station లేని రాష్ట్రం
Jaipur. Kerala.
Sikkim.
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 Sikkim. Sikkim.
ఏది?
Sikkim.
సిక్కింలో ఏం లేదు? రైల్వే స్టేషన్ లేదు. ఓకేనా? రైల్ని కనుగొనే దేశం ఏది?
England.
ఓకేనా? గుర్తుందా?
Sir.
మనిషి మెదడు బరువు ఎంత?
32.
32.
300 గ్రాములు.
32.
1350 గ్రాములు.
1350 గ్రాములు.
అంటే ఏంది? దగ్గర దగ్గర 1.5 కేజీలు మనిషి బ్రెయిన్.
1 లక్ష సార్.
లక్ష కాదురా, 1.5 కేజీలు దగ్గర దగ్గర ఉంది. అంతేనా? అంతేలే. ఒక కేజీ పైన 350 గ్రాములు ఎక్కువ ఉందన్నమాట. అంటే 150 గ్రాములు తక్కువ అర కేజీకి. ఏంది? మనిషి మెదడు.
బ్రెయిన్.
ఎంత బరువు ఉండిద్ది?
350.
1350.
350.
అంటే 1.5 కేజీలు అని చెప్పొద్దు, 1350 గ్రాములు ఉండిద్ది.
1350 గ్రామ్.
ఓకేనా? ప్రపంచంలో మొత్తం ఎన్ని దేశాలు ఉన్నాయి?
52. 62. 62.
195. ఎన్ని? బాగా గుర్తుపెట్టుకో. ప్రపంచంలో మొత్తం ఎన్ని దేశాలు ఉన్నాయి? 195. మనిషి శరీరంలో ఉండవలసిన రక్తం ఎంత?
42. 8.
రక్తం, బ్లడ్ ఎంత ఉండాలా?
1.2.
5 లీటర్లు. ఎంత?
5 లీటర్లు.
5 లీటర్లు. ఏంది?
శరీరంలో ఉన్న రక్తం.
అంత ఉండాలన్నమాట, ఖచ్చితంగా ఉండాలా, 5 లీటర్లు ఉండాలా. ఓకే. ఆక్టోపస్ రక్తం రంగు?
నీలం.
Very good. ఏంది మరి పీతది?
నీలం.
వైట్.
వైటా?
నీలం. నీలం. గ్రీన్.
గ్రీనా?
ఎల్లో. రెడ్.
నీలం.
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 నీలం అంట, కానీ మనకు నీలం కనిపించదు కదా, కొంచెం ఎల్లోయిష్.
ఎస్ సార్, అది ఉండేదే నీళ్ళలో ఉంటుంది, నీలం కలర్ కూడా కనిపించదు బ్లడ్.
నీలంతా నీలం.
ఎండ్రకాయలు తెలుసు కదా, ఎండ్రకాయ రక్తం ఎట్టుండిద్ది?
నీలం.
నీలం.
నీలం కలర్ సార్. తెలుగు.
రక్తమే తెలియదు అంటారా?
తెలుగు.
ఎర్రగుంటుందా? ఎర్రగుంటుందా?
వైట్ sir.
Sir, brown colour sir. Brown colour.
నీలం కలర్లో ఉంటుంది సార్.
Brown colour sir.
White colour లో ఉంటుంది సార్.
కాదు, ఏ కాదు,
కాలు పట్టింది ఎర్ర. Sky blue. Sir, brown colour sir. Sky blue. Yellow.
కొంచెం పచ్చ పచ్చగా ఉండిద్ది, ఎల్లోయిష్, ఎల్లో అంటే కొంచెం పసుపు రంగు అలా మిక్స్ అయ్యి ఉండిద్ది. కానీ వీళ్ళు చెప్పేది ఏంటంటే నీలి రంగు ఉండిద్దంట.
నీలి రంగు.
ఇప్పుడు ఎండ్రకాయలు అంటే చాలా రకాలు ఉన్నాయి, సముద్రంలో ఉండేవి ఉన్నాయి, మన పొలాల్లో దొరికేది ఉన్నాయి. మన పొలాల్లో దొరికేది ఎట్లుండిద్ది అంటే పచ్చగా ఉండిద్ది, పచ్చగా ఉండిద్ది.
Sir, పొలంలో సార్.
కానీ సముద్రంలో దొరికేది ఎట్లుండిద్ది అంటే నీలం.
బ్లూ.
ఓకేనా? ఇప్పుడు ఆక్టోపస్ రంగు ఏంటి? ఆక్టోపస్ రక్తం రంగు ఏంది?
నీలం.
ఏంది?
నీలం.
ఓకేనా? భూకంపం ఎక్కువగా వచ్చే దేశం?
China.
Japan.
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 భూకంపం అంటే తెలుసుగా,
Yes sir.
Earthquake.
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 Earthquake, very good. Earthquake అంటే ఏంటంటే భూమి మొత్తం కంపిస్తుంది అన్నమాట, మొత్తం Sheikh అయిపోయింది.
Yes sir. ఇల్లు అన్నీ కూలిపోతాయి.
ఎక్కువగా వస్తే ఇల్లు మొత్తం కూలిపోతాయి అనమాట. అవి అట్లాంటివి ఎక్కువగా వచ్చే దేశం ఏదంటే Japan దేశంలో ఎక్కువ వస్తాయి.
Japan.
ప్రపంచంలో బద్ధకంగా ఉండే జంతువు ఏది?
సింహం.
బా, సింహమ్మ.
ఎప్పుడు పెట్టదు.
పీత.
The koala.
The koala.
The koala, koala, koala. అదేంటంటే బద్ధకంగా ఉండిద్ది అనమాట. బద్ధకంగా ఉండిద్ది అంటే నడవలేదు, ఆహారం తీసుకోవాలన్నా కూడా బద్ధకం అనమాట. ఏం పోతావు అన్నట్టు ఉండిద్ది. ఏది? The koala.
చెట్టుకు వేలాడుతూ పనుకుంటూ చూడండి అదే సార్, బ్లాక్ కలర్ లో.
అదే బ్రౌన్ కలర్లో, బ్రౌన్ Brown Brown.
గోర్లు బాగా. yes sir. గోర్లు పొడవుగా ఉంటుంది సార్.
చెట్టు వేళ్ళకే ఉండిద్ది అనమాట.
Yes sir.
ఓకేనా?
ఇట్లా వేలాడు.
ప్రపంచంలో ఎక్కువ పాలను ఉత్పత్తి చేసే దేశం ఏది? భారతదేశం.
Yes sir.
పాలు, మిల్క్ ఎక్కువగా ప్రొడ్యూస్ చేసేది ఏ కంట్రీ? భారతదేశం. ఏ జంతువు యొక్క నాలుకలో విషం ఉంటుంది?
Snake.
పామా?
Snake.
పాము నాలుకలో ఉండిద్దా?
పళ్ళలో.
కొర్రలో ఉండిద్ది? కాదు, ఎలుగుబంటి.
దాని విషయంతో చనిపోతాం కదా సార్.
నాలుక, నాలుక
జట్టు కొడతారు.
కొరిగేది కాదులే, నేను చెప్పేది ఏంది, ఎలుగుబంటి ఉండిద్ది కదా, ఎలుగుబంటి నాలుకలో విషం ఉంటుంది. ఏందుండిద్ది? ఎక్కడ?
బండి.
నేలకలో.
బంటి, ఎలుగుబంటి, ఎలుగుబంటి,
బంటి.
ఎలుకబంటి.
ఎలుగుబంటి నాలుకలో ఏముండిద్ది? విషం. రైతులకు స్నేహితుడు అని ఏ కీటకాన్ని అంటారు? మీకు బాగా తెలుసు.
ఎద్దు.
గానం పురుగులు అంటారు కదా.
Yes sir.
వానపాము.
Yes sir.
వానపాము.
చేపల పేటకు పోతాం కదా సార్.
చేపలు పెట్టే తీసుకుంటాం కదా గానం పురుగులు, నరుకుతాం.
నత్త.
సార్ వానపాములు సార్, సార్ వానపాములు.
నత్త కాదురా, వానపాములు, వానపాములు.
వానపాము.
ఇప్పుడు గానం వేసుకుంటాం కదా, చేప,
ఎర్త్వామ్.
ఎర్త్వార్మ్స్.
ఎర్త్వాము. ఇప్పుడు చేపలు పట్టుకోవడానికి మనం ఏం చేస్తాం, గానం పురుగులని బండలు అట్టని ఎత్తితే దొరుకుతాయి కదా,
బండికి కొడిసి వేస్తాం.
పొడి చేస్తాం కదా, అవే. అది రైతులకు బాగా మంచి పని చేస్తాయి.
Yes sir.
అవి ఏం చేస్తాయి, నేలలో ఉంటాయి కదా, నేలను బాగా చదును చేస్తాయి అన్నమాట మొత్తం.
మట్టిలో ఉన్న. Yes sir. అది కీటకాలని తినేసి సారవంతంగా చేస్తుంది స్నేహితుడు.
రైతులకు మంచి స్నేహితుడు, రైతులకు మంచి ఎవరు? వానపాము.
Yes sir.
ఓకేనా?
Earthworms.
Okay. బైకును కనుగొన్న దేశం?
భారతదేశం.
China.
Germany.
Germany.
జనవరి కాదురా, Germany.
Germany. Germany.
బైకును కనుగొన్న దేశం?
Germany.
సరే. 3 సంవత్సరాల వరకు నీరు ఆహారం తీసుకోకుండా బ్రతకగల కీటకం ఏది?
అంటే గుర్రం. మొసలి. టైగర్.
సాలెపురుగు. సాలెపురుగు, సాలెపురుగు తెలుసుగా.
Yes sir.
అది 3 సంవత్సరాల వరకు ఏంది ఆహారం నీళ్లు తీసుకోకుండా బ్రతకగలదు.
ఆహారం, నీళ్లు. దాని తర్వాత తింటుంది.
దాని తర్వాత కాదు, దాని మధ్యలో ఏం.